చూడండి, ఇప్పుడు షుగర్ అనగానే మనకి ఫస్ట్ లివర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి షుగర్ ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది. లివర్ సరిగ్గా పనిచేస్తే ప్యాంక్రియాస్ సరిగ్గా పనిచేస్తుంది, షుగర్ అనేది పెద్ద ఇష్యూ కాదు. కాబట్టి ఫస్ట్ మనం ఏంటంటే ఇప్పుడు లివర్ని బాగు చేయాలి అంటే మనకు కావాల్సింది సొరకాయ. ఈ సొరకాయ అనేది లివర్ల మీద ఉన్న ఫ్యాటీ లివర్ సిచ్యుయేషన్ నుంచి కొలెస్ట్రాల్ని కరిగించే సిచ్యుయేషన్స్ నుంచి మనల్ని కాపాడి కొలెస్ట్రాల్ తగ్గుతుంది. అలాగే లివర్ ఫంక్షన్ బాగా ఉంటుంది సొరకాయ వల్ల. అలాగే శరీరంలో ఉన్న అతి వేడి, లివర్లో బాగా వేడి ఉండటం, శరీరం వేడిగా ఉండటం, ఇలాంటి సిచ్యుయేషన్స్ నుంచి కూడా కాపాడుతుంది. కాబట్టి సొరకాయ అనేది కొలెస్ట్రాల్ కరగడానికి కూడా పనిచేస్తుంది. కాబట్టి సొరకాయ తీసుకుందాం. అలాగే కొలెస్ట్రాల్కి షుగర్కి లింక్ ఉంటుంది. కొవ్వు ఎక్కువ ఎక్కువ అయ్యే కొద్దీ షుగర్ పెరుగుతూ ఉంటుంది. కాబట్టి కొలెస్ట్రాల్ కటింగ్. అలాగే ఉసిరికాయలు, ఉసిరికాయలు తీసుకుందాం. పెద్ద ఉసిరికాయలు, ఒక ఉసిరికాయ ముక్కలు ఇట్లాగా ఈ ముక్కలు ఇందులో వేసుకుందాం. అలాగే ఈ సొర ఉసిరికాయ ముక్కలు, ఉసిరికాయ ఏం చేస్తుందంటే శరీరంలో ఎసిడిక్ ఉన్నదాన్ని తగ్గించేసి ఆల్కలీన్ స్టేటస్ని పెంచుతుంది. విటమిన్ సి బాగా ఉంటుంది కాబట్టి. అలాగే నీరసం రాకుండా, షుగర్ పేషెంట్లో నీరసం రాకుండా కాపాడుతుంది. కాబట్టి ఉసిరికాయ ముక్కలు వేసుకున్నాం. అలాగే షుగర్ని తగ్గించిన తర్వాత అసలు మనకి షుగర్ రావడానికి కారణం, అసలు <clears throat> ఏ రోగానైనా వచ్చింది అంటే దానికి కారణం అరుగుదల సరిగ్గా లేకపోవటం, ఫ్రీ మోషన్ కాకపోవడం. ఈ బూడిద గుమ్మడికాయ, ఈ బూడిద గుమ్మడికాయ అనేది మనందరికీ తెలిసిందే. ఇది బాగా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది దీంట్లో. ఈ బూడిద గుమ్మడికాయ పేగుల లోపల ఉన్న ఎటువంటి చెడ్డ పరిస్థితినైనా కూడా బాగు చేస్తుంది. పేగుల్లో ఉన్న మలాన్ని బయటికి తీసుకెళ్ళడం కానివ్వండి, పేగుల లోపల ఏదన్నా పొరలు లేచిపోయి ఎసిడిక్గా తయారయ్యి అల్సర్స్ ఫామ్ అవుతున్నా కానీ ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ రోజు పరగడుపున తాగే వాళ్ళకి అల్సర్స్ కూడా తగ్గిపోతాయి. పేగులకి బలాన్ని ఇచ్చేది బూడిద గుమ్మడికాయ. దీని వేరు కూడా పనిచేస్తుంది, కాయ కూడా పనిచేస్తుంది పేగులు బలంగా తయారవడానికి. పేగులు దాని సిచ్యుయేషన్ నుంచి పక్కకు జరిగి ఎలాస్టిసిటీ కోల్పోవడం, దాని కెపాసిటీ కోల్పోవడం, పొరలు లేచిపోవడం, ఈ షుగర్ పేషెంట్లో కూడా ఈ సిచ్యుయేషన్స్ వస్తాయి. కాబట్టి బూడిద గుమ్మడికాయ ముక్కలు వేసుకున్నాం. ఇక మనకు బాగా తెలిసింది కాకరకాయ. కాకరకాయ షుగర్ పేషెంట్లకి షుగర్ కంట్రోల్ చేయడంలో చాలా బాగా పనిచేస్తుంది. ఇన్సులిన్స్ రిలీజ్ అవుతాయి, అలాగే ఇన్సులిన్ రెసిస్టెన్స్ని కూడా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి కొద్దిగా కాకరకాయ ముక్కలు, ఈ ఎక్కువ అవసరం లేదు, ఒక రెండు ముక్కలు వేసుకోండి చాలు. అలాగే బెండకాయ చూడండి, రై నైటు నీళ్ళల్లో ఒక గ్లాసు నీళ్ళల్లో రెండు బెండకాయలు నానేసి ముక్కలు కట్ చేసి నానేసి ఉదయమే పరగడుపును తాగి మామూలుగా ఇక తన దైనందిన కార్యక్రమాలు తిండి కార్యక్రమాలు చేసుకునే వాళ్ళకి షుగర్ కంట్రోల్ బాగా వస్తుంది బెండకాయల వల్ల. కాబట్టి బెండకాయలు కూడా ఒక రెండు ముక్కలు వేసుకుందాం.
బెండకాయలు చూడండి, దీంట్లో ఇంకొక యోగం కూడా ఇప్పుడే చెప్తున్నాను. దీనిలో గ్లాసులో నీళ్లు పోసేసి బెండకాయలు రెండు బెండకాయలు తలా తోక కట్ చేసి ముక్కలు చేసి దాంట్లో వేసుకోండి. నైట్ అంతా నాననిచ్చి పొద్దున్నే తాగండి, మీకు షుగర్ కంట్రోల్లోకి వస్తుంది. అది ఒకటి చేసుకోవచ్చు విడిగా. ఇట్లా జ్యూస్లో కూడా ఇట్లా మనం ముక్కలు వేసుకోవచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. జార్ని ఫిక్స్ చేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నీ వేసిన తర్వాత మిక్సీ జార్ ఫిక్స్ చేసుకొని మిక్సీ పట్టండి ముందు. ఈ విధంగా ఈ నేను చెప్పిన ఈ కూరగాయ ముక్కలన్నీ మిక్సీ చేసుకున్న తర్వాత ఫిల్టర్ చేసుకోండి. ఈ విధంగా వస్తుంది జ్యూసు. ఈ విధంగా జ్యూస్ వస్తుంది. ఈ జ్యూసు ఉదయము సాయంత్రము పరగడుపునే తీసుకోవాలి. ఒక గ్లాసు సుమారుగా ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ అన్నా తీసుకోవాలి. ఉదయం సాయంత్రం ఇలా తీసుకోవడం వల్ల శరీరంలో ఉన్న మలినాలు అంటే టాక్సిన్స్, విష పదార్థాలు ఏవైతే మొత్తం బయటికి వెళ్ళిపోతూ షుగర్ పేషెంట్లో ఉన్న ఎక్సెస్ షుగర్ కూడా కంట్రోల్ అయిపోయింది. షుగర్ పేషెంట్లకి ఇన్సులిన్ కూడా బ్యాలెన్స్డ్గా సరిపోతుంది.